అండ్ ఇప్పటికీ కూడా నేను కూడా ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, పిల్లలకి, టీన్ మదర్స్కి కానీ ఇది ఎప్పుడైనా ఇది మూస్తున్నంత వరకే వాళ్ళకి ఏంటి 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 అనేది ఉంటుంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తే ఓ ఎంతేనా అని అనిపిస్తుంది. సో మనం ఈ గుప్పిట్లో పెట్టేసి లైక్ నువ్వు ఇది చేయకూడదు అది చేయకూడదు అన్నప్పుడు వాళ్ళు అడగటానికి సంకోచించి ఎవరి దగ్గరకో వెళ్ళి అడగటం ద్వారా చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. So definitely when you open your palm and show them everything, they will know everything from you. మనం ఒక్కసారి పిల్లలకి చెప్తే ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకి ఒక ప్రపంచం మీద ఒక సొసైటీ మీద అవగాహన మనం ఇచ్చినాం అనుకోండి, మన దగ్గరికే వస్తారండి. సో అది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నాకు నా డాటర్తో పాటు ఇంకో నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు అదే అంటారు, you are my second mother, this is my second house అని చెప్పి. Because I like very క్లోజ్గా ఉంటాను వాళ్ళతోని, ప్రతిదీ పంచుకుంటారు వాళ్ళతోని,
రాగానే వాళ్ళ మెనూస్ చెప్తారు, ఎవరెవరికి ఏమేమి కావాలో. వాళ్ళ ఐదుగురికి వస్తే 5 రకాల మెనూస్ చేసి పెట్టి వడ్డించే.
అందరికీ వండి పెడతాను, కూర్చుంటాను, I sit with them.
ఓకే, Open తింటూ ఓపెన్ అవుతారు అందరు కూడా, అన్నీ చెప్తారు.
సో ఇది తప్పు పాప, ఇది కరెక్ట్ పాప, ఇది చేయకూడదు పాప, ఇది చేయండి అని అంటే అందరూ వింటారు.
ఈవెన్ వాళ్ళు నాతో కూడా అంతే, నా మన్మరాలు ఎంత క్లోజ్ ఉంటుందో అంత క్లోజ్గా ఉంటాం. మా ఇంట్లోకి వచ్చారంటే ఇంకా వాళ్ళ సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
అందుకే మదర్స్ ఏంటంటే ఎప్పుడైనా కూడా మనం రెస్ట్రిక్ట్ చేయకూడదు పిల్లల్ని.
యా.
Okay.
Restrict చేయకుండా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి మనం ఫ్రీగా వాళ్ళతో ఉండాలి.
Yeah!
ఉన్నప్పుడు వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు.